జేఎన్పి టీవీ, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. చలో హైదరాబాద్ సెర్ప్ ఆఫీస్ ముట్టడి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండలం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఐకేపీ వివోఏల జేఏసీ ఇచ్చిన ఆదేశానుసారం ఈరోజు చలో హైదరాబాద్ సెర్ప్ ఆఫీస్ ముట్టడి చేటకు తరలి వెళ్తున్న వివోఏలు. ఈ కార్యక్రమంలో పాల్వాయి బాలయ్య, బూర్గుల రామతర, వెలుగు అంజయ్య మాట్లాడుతూ వివోఏలకు
కనీస వేతనం ఇరవై వేలు పెంచాలి.
యాభై ఎనిమిది జీవోను రద్దుపరచాలి, సెర్ఫ్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఇన్సూరెన్స్ ప్రమాద బీమా పది లక్షల రూపాయల సౌకర్యం కల్పించాలి, వివోఏల అందరికీ ల్యాప్ ట్యాబ్ ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలి, గ్రామాల్లో గ్రేడింగ్ విధానాన్ని రద్దుపరచాలి, ప్రతి నెల వివోఏల వ్యక్తిగత ఖాతాల్లో వేతనాలు జమ చేయాలి, ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వెట్టి చాకిరి విధానాన్ని తొలగించాలని వారు డిమాండ్ చేశారు. హైదరాబాద్ లోని సెర్ఫ్ కార్యాలయం ముట్టడి కార్యక్రమంలో మద్దిరాల మండల వివో అధ్యక్షురాలు పంతం పుష్పలత, ఉపాధ్యక్షురాలు తాళ్లపల్లి భాగ్యలక్ష్మి, కార్యదర్శి మారిశెట్టి కళ్యాణి, సుమన్, పాల్వాయి బాలయ్య, వెలుగు అంజయ్య, షేరి రాధిక, బూర్గుల రామతార, చిత్తనోజు కళ్యాణి మరియు అండం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పాల్వాయి బాలయ్య. తెలంగాణ జేఏసీ తరపున సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం నుండి వివోఏల తరపున మేము వివోఏల అందరం మన మద్దిరాల మండలం నుంచి తరలి రావడం జరిగింది హైదరాబాద్కు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారం ఆ రోజు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినారు. అట్లాగే సీతక్క గారు కూడా మాకు కనీస వేతనం ఇరవై వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేయగా మేనిఫెస్టోలో పెడతాము, గెలిచిన తెల్లార పెడతామని చెప్పి ఇంతవరకు ఇరవై రెండు నెలలైనా కానీ మమ్మల్ని పట్టించుకోకుండా జాప్యం చేస్తున్న ప్రభుత్వం వెంటనే మాకు కావాల్సిన మాకు ఇరవై వేల రూపాయల వేతనం ఇవ్వాలి. అట్లాగే ఇన్సూరెన్సు ఇన్సూరెన్సు పది లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఏర్పాటు చేయాలి. జీవో యాభై ఎనిమిది జీవోను రద్దుపరచాలి. సెర్పు ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తింపు చేయాలి. అట్లాగే వివోఏల వేతనాలు పర్సనల్ అకౌంట్లో వేయాలని చెప్పి కోరుకుంటూ యూనియన్ ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి. ఈ సెర్ప్ ఆఫీస్ తరపున మాకు గుర్తింపు లేకుండా పోయింది కాబట్టి మాకు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి సెర్ప్ ఉద్యోగాలుగా ఏర్పాటు చేసి చేయాలని చెప్పి మా జీతాలను ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మా పోరాటం జరుగుతూ ఉంది. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మాకు రెండు వేల నుంచి పదిహేను వందల నుంచి పది రెండు వేలు రెండు వేల నుంచి ఐదు వేల వరకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పది సంవత్సరాల నుంచి ఐదు వేల వేతనాన్నే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానిండి కూడా వేతనాన్ని పెంచుతాము, మీకు తీపి కబురు చెప్తాము, మీరు వేటి వెయిటింగ్ చేయండి, వేచి చూడండి అని చెప్పి ఎన్నో కాకమ్మ కబుర్లు చెప్పినా కానీ అట్లాగే మేము వెయిటింగ్ చేస్తూ ఎదురు చూపులతో కళ్ళు కాయలు కాస్తూ ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని గుర్తింపు చేయట్లేదు కాబట్టి ఇకనైనా మాకు గుర్తింపు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
రాత్రి పడుకునే వరకు కూడా గ్రూపు సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళకు ప్రతి విషయంలో అవగాహన కల్పిస్తూ గ్రూపు గ్రూపులను ముందుకు తీసుకుపోతా ఉన్నాము. వంద శాతము లోన్లు ఇప్పించడము, తిరిగి రికవరీ చేయడంలో మేమే ముందుంటాము. కనీసం మాకు గుర్తింపు అంటూ లేదు. మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి మాకు కనీస వేతనము ఇరవై వేల జీతం ఇవ్వాలని, అదే వేతనము మా సొంత ఖాతాల్లో వేయాలని, ఫిఫ్టీ ఎయిట్ జీవోను రద్దు చేయాలని, పది లక్షల ఇన్సూరెన్స్ కూడా మాకు ఇన్సూరెన్స్ కల్పించాలని మా యొక్క డిమాండ్లు మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈ సందర్భంగా జేఏసీ కమిటీ అంతా కూడా మేము మారుమూల గ్రామాల మండలాల నుంచి తరలి హైదరాబాదు సెర్ప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి భారీ ఎత్తున హాజరు కావడం అనేది జరిగింది. Thank you. Burgula Tara, Reddigudem గ్రామం, మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా.
నా పేరు వెలుగు అంజయ్య, మాది మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా. ఈరోజు మేము సెర్ప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి హాజరైనాము. గత ప్రభుత్వం మా పని విధానం, మేము చేసిన చేస్తున్న పనుల మీద సరైన గుర్తింపు లేక, మాకు సరైన శ్రమకు తగిన వేతనం ఇయ్యక వారి మీద నిరాశకు లోనై మీ ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీని మా దృష్ట్యా ఉంచుకొని మీ అందరం కలిసికట్టుగా ఉండి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాము. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మా యొక్క కార్యక్రమాలు కానీ మాకు అందించాల్సిన సహకారాలు కానీ అందించకుండా ఇరవై ఇరవై రెండు నెలలైనా కూడా మాకు అందించాల్సిన ప్రోత్సాహకాలు అందించకుండా బీమా ఇన్సూరెన్సు బీమా ఇన్సూరెన్స్తో పాటు ఏకరూప దుస్తులు, ప్రమాద బీమా పది లక్షలు, మాకు ఇరవై వేల జీతం ఇస్తామని సీతక్క కూడా త్వరలో మీకు తీపి కబురు వస్తుంది అని ఎన్నో సమావేశాలలో ఎన్నోసార్లు చెప్పారు. రేపు వస్తుంది, మాపు వస్తుంది అని కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూశాము. నేటికి కూడా అలాంటి పథకాలు అమలు కాక మేము విసుగు చెంది ఇక లాభం లేదు, సెర్ప్ ఆఫీస్ ముట్టడి చేస్తేనే మా మా యొక్క బాధలు ప్రభుత్వం దగ్గరికి చేరుతాయన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మీద రాష్ట్ర వివోఏలందరం జేఏసీగా ఏర్పడి ఈ కార్యక్రమానికి హాజరైనాం. దయచేసి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మా పరిస్థితిని మీ దృష్టికి తీసుకొని వచ్చి, ఈరోజు ఒక్క దినసరి కూలీ ప్రతిరోజు ఐదు వందల రూపాయలు కూలీ తెచ్చుకుంటుంది. అలాంటి పరిస్థితిలో మేము రాత్రి ఉదయం ఎనిమిది గంటల నుంచి పని మొదలు పెడితే రాత్రి పదింటి దాకా సంఘాల సమావేశాలు జరపడం, ప్రభుత్వ ప్రతి ఒక్క పథకాన్ని ప్రజల మధ్యలోకి తీసుకుపోయి వారికి నచ్చ చెప్పడం, వారికి ఆ పథకాలు అందేటట్లు చూసుకోవటం, అన్ని రకాల ఆన్లైన్ కార్యకలాపాలు చేయటం. ఇంతే కాకుండా మా పై అధికారులు మా మీద ఒత్తిడి చేసి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గ్రౌండ్ స్థాయిలో పనిచేసి పథకాలను అమలు చేసేది మేము. మా పై అధికారులు సీసీలు, ఏపీఎంలు మా పేర్లు చెప్పుకొని మీ మాతో పని చేయించుకుంటూ వాళ్ళ పేర్లు అక్కడ చెప్పుకొని వాళ్ళు అక్కడ ఎక్కువ ప్రోత్సాహకాలను పొందుతున్నారు. గౌరవ మర్యాదలు వాళ్ళకు దక్కుతున్నాయి, జీతభత్యాలు వాళ్ళకు చెందుతున్నాయి. గొడ్డు చాకరీ మేము చేస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా మా మమ్మలను సెర్పు ఉద్యోగులుగా గుర్తించి మాకు కనీస వేతనం ఇరవై వేలు అమలు చేయాలి, బీమా సౌకర్యం కల్పించాలి, మా వివోఏలందరికీ రాష్ట్రమంతటా ఏకరూప దుస్తులు అందించాలి, మమ్మలను మీ కన్నబిడ్డలుగా సెర్పు ఉద్యోగులుగా గుర్తించాలి, మాకు ఐడి కార్డులు సెర్పు ద్వారా అందించాలి. దయచేసి మా గుర్ మాకు మీ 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 మన్ననలు మా అందించాలని కోరుతున్న ముఖ్యమంత్రి గారు, మీకు మేము పాదాభివందనం చేస్తున్నాం. మా ఆశలు ఆశయాలను మీరు కాలరాయొద్దు. మా మా జీవితాల్లో కూడా మీరు వెలుగులు దింపాలని, వెలుగు జ్యోతిని వెలిగించాలని కోరుకుంటున్నాం.